నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ సాయిలహరి ఎన్నికల ప్రవర్తన నియమావళిపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మండలంలో ప్రవర్తన నియమావళి ఖచ్చితంగా పాటించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఎన్నికల నియమావళిలో సూచించిన నిబంధనలను ఆమె వివరించారు. ఎన్నికలు సజావుగా జరిగేందుకు అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల నిబంధనల నోడల్ అధికారి వి శ్రీనివాసులు, ఈవోపీఆర్డీ నారాయణరెడ్డిలు కోడ్ విషయంలో ఖచ్చితమైన నిబంధనలు పాటిస్తున్నట్లు తెలిపారు.
ఎంసీసీ వైలేషన్స్ కింద, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద ఈసీఐ గైడ్లైన్స్ అంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళ గైడ్లైన్స్ ఏవేవి వస్తాయి, ఏవి పరిధిలోకి రావు అని మన ప్రెస్ వాళ్ళకి ప్లస్ ప్రజలకి తెలియజేయడం కోసం మేము ఈ వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం. సో ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, ఈ శిలాఫలకాలు ఉంటాయి. ఇవి ఎప్పుడో కోడ్కు ముందే వీటిని పెట్టింటారు, ఆ బిల్డింగ్ ఓపెనింగ్ అప్పుడు పెడతారు. సో పెట్టిన వాటికి మనం క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు, ఫోటోలు ఉన్నా కూడా మనం క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ మన జిల్లాలో మనం స్పెషల్ కేర్ తీసుకొని ఆ ఫోటోలు ఏవైతే ఉన్నా దాన్ని మూవ్ వేయడం జరిగింది. కానీ ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారం దాన్ని మూయాల్సిన అవసరం లేదు. సో ఆ ఉన్నప్పటికీ కూడా అది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అగెయిన్స్ట్గా రాదు. నెక్స్ట్, ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక సపరేట్ జీవో ఉందండి. దీని మీద కంప్లైంట్ ఏమైనా వస్తుందంటే బ్లూ కలర్ వైట్ కలర్ వేస్తున్నారు, పార్టీ కలర్ని వేస్తున్నారు, వాళ్ళు దాన్ని సపోర్ట్ చేస్తున్నారు అని చెప్తున్నారు. దాని మీద జీవో ఉన్నందువల్ల light blue colour white colour ఇలా వాడుకోమని చెప్పి వాళ్ళకి ఇచ్చున్నారు. సో ఆ జీవో ప్రకారం వాళ్ళు వేస్తున్నారు తప్పనిచ్చి అది ఒక కోడ్ ఉల్లంఘన అయితే కాదు. మిగిలిన విషయాలు ఇంట్లో వాళ్ళు పెట్టుకున్న వాళ్ళ లోపల వాళ్ళ అభిమానం కొద్దీ ఇంట్లో వాళ్ళు ఏ టైప్ ఆఫ్ ఫ్లాగ్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా పెట్టుకున్నా కూడా అది కూడా ఉల్లంఘనకు రాదు. మనకు బయటకు డిస్ప్లే చేస్తూ వాళ్ళు ప్రజల్ని ప్రభావితంగా వాళ్ళు ఏమైనా చేస్తే తప్పనిచ్చి ఆ వైలేషన్ కిందకి రాదు. అండ్ మన తోటపల్లి గూడూరులో ఎంసీసీ సార్ ఆధ్వర్యంలోనూ ప్లస్ మన నారాయణ రెడ్డి గారు ముందున్నారు ఎంసీసీ గాను ప్లస్ ఈవార్డి గారు ఉన్న సార్ ప్రజెంట్ వాళ్ళు చాలా ఎఫిషియెంట్గా మేనేజ్ చేస్తున్నారు. మేము మా తరపున చాలా స్ట్రిక్ట్గానే ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. ఎలక్షన్స్ని ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్గా జరపడానికి మా సాయశక్తులా మేము ప్రయత్నిస్తున్నాం.
జిల్లా కలెక్టర్ గారు నన్ను అడిషనల్ ఎంసీసీ ఇక్కడ నోడల్ ఆఫీసర్గా అపాయింట్ చేశారండి. నేను మొన్న జాయిన్ అయ్యాను. మేడం గారు ఎంపీడీ గారు చెప్పినట్టు ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ప్రజలకి ఏ విధంగా అవగాహన కల్పించాల్సింది కోరుతున్నాం. అంటే ఏది ఫ్లాగ్ ఏది పెట్టచ్చు, ఏది పెట్టకూడదు, ఇళ్లలో పెట్టాలంటే పర్మిషన్ తీసుకోవాలా లేదని మేడం గారు చాలా క్లియర్గా చెప్పారు. దాన్ని కొంచెం మీరు అవగాహన కల్పించి ఎలక్షన్స్ని కొంచెం చక్కగా జరిపించడానికి కోఆపరేట్ చేస్తే కోరుకున్నాం sir. Thank you.
Election code వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి గ్రామ పంచాయతీలు కూడా ఎంసీసీ టీంని ఏర్పాటు చేస్తున్నాము. అక్కడ పంచాయత్ సెక్రటరీ టీం లీడర్ పెట్టి సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఇన్వాల్వ్ చేసి అందరిని కూడా ఒక్కొక్క ఏరియాకి అలాట్ చేసి వాళ్ళు నిత్యం కూడా వాళ్ళ గ్రామాలు తిరుగుతూ ఎక్కడ కూడా వైలేషన్ కాకుండా చూస్తున్నారు. ఇప్పటివరకైతే అదే జరుగుతూ వచ్చింది. ఇక మీద కూడా ఇప్పుడు మనకి ఎంసీసీ నోడల్ ఆఫీసర్ గారు మనకి శ్రీనివాసులు గారు, ఐటీడీఏ మన ఏపీఓ గారు వచ్చినారు, అదేవిధంగా మన ఎంపీడీఓ గారు వచ్చినారు.
నిత్యం కూడా కంటిన్యూ తిరుగుతూ ఎక్కడ కూడా వైలేషన్ కాకుండా ఏర్పాటు చేస్తున్నారు. దానికి మీ సహకారాలు కూడా కావాలని చెప్పి నాకు ఈ ముందు నేను తెలియజేస్తాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.